విశాఖ స్టీల్ ప్లాంట్కు 11,000 కోట్ల రూపాయలు ఇచ్చి సహాయం చేస్తుంటే కార్మిక సంఘాల నాయకులు ఇంకా నిరసనలు చేయటం సరికాదని సోమువీర్రాజు అన్నారు. కార్మిక నేతల వల్లే ఉక్కు పరిశ్రమ నష్టాల్లోకి వెళ్లిందని మండిపడ్డారు. స్టీల్ ప్లాంటును లాభాల బాట పట్టించేందుకు కేంద్రం శతవిధాలా యత్నిస్తుంటే కొందరు మాత్రం అడ్డుకునేందుకు కుట్రలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం 40,000 కోట్ల రూపాయలని క్యాపిటల్కి ఇచ్చి అనేక రకాలుగా ఈ యొక్క క్యాపిటల్ని అభివృద్ధి చేయాలి. 11,000 కోట్ల రూపాయలని విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇచ్చి ఇంకా ఇక్కడ కొంతమంది నిరాహార దీక్షలు చేస్తున్నారంటే 700 రోజులు, 1400 రోజులు, 1500 రోజులు. ఈ తీసేసిన తహసీల్దారులు అందరూ అక్కడ కూర్చుంటున్నారు, ఎవరు గట్టిగా మాట్లాడరు. దేనికి కూర్చోవాలండి? నిరాహార దీక్ష చేస్తారా? మీకు అసలు బుర్ర ఉందా అని అడుగుతున్నాను నేను వాళ్ళందరినీ. రేపుదని గట్టిగా స్టేట్మెంట్ ఇవ్వాలి దీని మీద. ఈ స్టీల్ ప్లాంట్ నష్టపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఎవరైతే ఇక్కడ కార్మిక నాయకులు ఉన్నారో వాళ్ళదే ప్రధానమైనటువంటి కారణం అనేటువంటి విషయాన్ని నేను ఘంటాపదంగా చెప్తున్నాను. మీ ఆస్తులంతా మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఈ స్టీల్ ప్లాంట్ నాయకులుగా ఎదగడానికి? ఎక్కడిది డబ్బంతా? ఎవరిని రెచ్చగొడుతున్నారు? భారతదేశాన్ని నష్టం తీసేటువంటి పరిస్థితుల్లో మీరు ఎలా ఉద్యమాలు చేస్తూ ఉన్నారు? ఈ స్టీల్ ప్లాంట్ని ఆధారం చేసుకుని ఈ ప్రాంతంలో అభివృద్ధి లేకుండా ప్రయత్నం చేయాలనేటువంటి ఒక శక్తి స్టీల్ ప్లాంట్ని ఆధారం చేసుకుని దాన్ని కూడా నాశనం చేయాలనుకుంటే వాళ్ళకి సవాలు ఇస్తున్న ఈ స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి తీసుకొచ్చి దేశంలోనే ఒక అద్భుతమైనటువంటి స్టీల్ ప్లాంట్గా తీసుకెళ్లేటువంటి బాధ్యతను ఈవేళ నరేంద్ర మోడీ గారు స్వీకరించారు.